దేవుడు తన ప్రజల కొరకు ఒక అందమైన దేశాన్ని సిద్ధపరిచాడట. ఆ దేశంలో పాలు తేనెలు ప్రవహిస్తాయట. ఆ దేశంలో ఎప్పుడూ సమృద్ధి ఉంటుందట. ఆ దేశము మీద దేవుని కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సర అంతము వరకు కూడా ఆయన కనుదృష్టి ఎప్పుడూ ఉంటుందట. ఆ దేశానికి యెహోవా లక్ష్యపెట్టు దేశము అని పేరు ఉందట. ఈ దేశము తన ప్రజల కొరకు, తన బిడ్డల కొరకు, తన యందు విశ్వాసముంచిన వారి కొరకు, తన మార్గంలో నడవాలని ఇష్టపడే వారి కొరకు ఆయన సిద్ధపరిచి పెట్టాడట. అందులో ఏ కొరత ఉండదట. అన్నిటినీ ఆయన సిద్ధపరిచాడట. తన ప్రజలకే కాదు కానీ తన ప్రజల సంతతికి, అదేవిధంగా తన ప్రజల పశువులకి, ఉద్యోగాలకి, వ్యాపారాలకి అవసరమైన ప్రతీదీ కూడా ఆయన ముందుగానే సిద్ధపరిచి పెట్టాడట. అయితే ఆ దేశానికి తన ప్రజలు వెళ్ళి దానిని ఆక్యుపై చేయాలి, దానిని స్వతంత్రించుకోవాలి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత మంచి దేవుడండి. అన్నిటిని సిద్ధపరిచి మీరు వెళ్ళి దానిని స్వాధీనం చేసుకోండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి వెళ్ళి స్వాధీనం చేసుకోవడానికి మనకేమైనా కష్టం అంటారా? తన ప్రజలుగా ఉండడానికి, తన మార్గంలో, దేవుని మార్గంలో నడవడానికి ఏమైనా కష్టం అంటారా? ఆయన చెప్పిన ఒకటే ఒక మాట, దానిని స్వతంత్రించుకోవాలంటే నా మాటలను వినాలి, నా ఆజ్ఞలను గైకొనాలి అని అంటున్నాడు. అంతే. ఆయన ఎక్కువ భారము కానీ లేకపోతే ఏవో ఏవో పనులు చేయమని, అద్భుత కార్యాలు చేయమని, గొప్ప గొప్ప కార్యాలు చేయమని ఆయన ఏం చెప్పట్లా. దానిని వెళ్ళి స్వతంత్రించుకోండి, మీకు కావాల్సిన సమస్తము కూడా అందులో నేను సిద్ధపరిచి పెట్టాను, మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ ఉద్యోగాల కొరకు, మీ వ్యాపారాల కొరకు, మీ పంటల కొరకు, మీకు ఏది ఏది అవసరమో వాటన్నిటిని అక్కడ నేను సిద్ధపరిచి పెట్టాను, వెళ్ళి స్వతంత్రించుకోండి అంటున్నాడు. అయితే ఎలా స్వతంత్రించుకోవాలి? ఆయన చెప్పిన మార్గంలో వెళుతూ దాన్ని స్వతంత్రించుకోవాలి. ఆయన మాట చొప్పున, ఆయన మార్గములో, ఆయన ఉద్దేశ ప్రకారము వెళ్ళి దానిని స్వతంత్రించుకోవాలి. అంతే అండి. ఆయన కనుదృష్టి ఎప్పుడూ ఆ దేశం మీద ఉంటుందంట. అక్కడ ఒకవేళ నీకు లేకపోతే తన ప్రజలకి శత్రువు ఎవరైనా దండెత్తితే వారిని ఆయన తరిమి వేస్తానంటున్నాడు.
నీ భయాన్ని వాళ్ళకు పుట్టిస్తాను అంటున్నాడు. ఎంత పెద్ద శత్రువైనా, ఎంత బలవంతుడైనా మన భయాన్ని వాళ్ళకు పుట్టిస్తాడట. మనం అడుగుపెట్టే ప్రతి స్థలాన్ని ఆయన మనకిస్తాడట. తొలకరి వానను, కడవరి వానను ఆయన మనకు దయచేస్తాడట. ఎంత మంచి దేవుడండి. అయితే సమస్య ఏంటంటే మనం వెళ్ళకుండా, ఆ దేశం అక్కడ ఉన్నప్పటికీ, అది తెలిసినప్పటికీ అక్కడికి వెళ్ళకుండా మన దేశాన్ని, మన ఏరియా, మనకు సంబంధించి మనం ఒక సొంత ప్రాంతాన్ని, సొంత దేశాన్ని మన కొరకు సృష్టించుకొని అక్కడనే ప్రయాసపడుతున్నాము, అక్కడనే కష్టపడుతున్నాము, అక్కడనే మన జీవితాన్ని అంతటిని జీవిస్తూ మన యవ్వనాన్ని, మన సమయాన్ని, మన వయస్సును అంతటిని అక్కడే నాశనం చేసుకుంటున్నాం. అక్కడికి వెళ్ళలేకపోతున్నాం, ఆయన సిద్ధపరిచిన ఆ దేశంలోకి వెళ్ళలేకపోతున్నాం, ఆ ప్రాంతంలోకి వెళ్ళలేకపోతున్నాం. ఒక్కసారి ఆలోచన చేయి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సంవత్సరము దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఈరోజు మొదలుకొని సంవత్సరము ఆది మొదలుకొని సంవత్సర అంతము వరకు ఆయన లక్ష్య పెట్టే ఒక ప్రాంతం ఉంది, ఒక దేశం ఉంది. ఆయన కనుదృష్టి ఎప్పుడు దాని మీద ఉంటుందట. అంటే ఎక్కడికో వెళ్ళాలనేది ఆయన ఉద్దేశం కాదు, ఏదో ప్రాంతానికి ఏదో దేశానికి వెళ్ళాలనేది ఆయన ఉద్దేశం కాదు. నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడనే ఆయన మార్గంలో నడిస్తే, ఆయన చిత్తంలో నడిస్తే అక్కడ తొలకరి వానను కడవరి వానను నీ కొరకు ఆయన సిద్ధపరిచిపెట్టాడు. నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని ఆయన అభివృద్ధి చేయడానికి, ఆశీర్వదించడానికి ఆయన ముందుగానే సిద్ధపరిచిపెట్టాడు. నిన్ను, నీ కుటుంబానికి రావాల్సిన ఆశీర్వాదాలను ఆయన ముందుగానే సిద్ధపరిచిపెట్టాడు. అయితే ఆయన మార్గంలో వెళ్ళాలి. ఈరోజు మొదలుకొని డిసెంబర్ 31 వరకు, సంవత్సరాంతము వరకు కూడా ఆయన కనుదృష్టి ఎప్పుడు నీ మీద, నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద, నీ వ్యాపారం మీద, నీ ప్రతి పరిస్థితి మీద ఆయన ఉంచుతాను అని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. ఈ నూతన సంవత్సరంలో ఆయన ఆకాశపు వాకిళ్లను విప్పి ఆశీర్వాదాలను పైనుండి నీ కొరకు కురిపిస్తానంటున్నాడు. నీకు కొదవగా ఉన్నది అంతటిని ఆయన తీరుస్తానంటున్నాడు. నీ శత్రువులకు నీ భయాన్ని పుట్టిస్తానంటున్నాడు. నీవు వెళ్ళు చోట శత్రువులు లేకుండా వారిని నాశనం చేస్తాను అని అంటున్నాడు. మరి ఈ సంవత్సరము ఆయన మాట ప్రకారము, ఆయన మార్గములో, ఆయన చిత్త ప్రకారము జీవించే ప్రయత్నం చేద్దామా? ఒకవేళ అలా చేయకుండా వేరే మార్గంలో వెళితే ఆకాశపు వాకిళ్ళు మూసివేస్తాను అంటే అక్కడ లేవు, అక్కడ ఆశీర్వాదం ఉండదు, అక్కడ మూసివేయబడుతుంది.
అక్కడ ఆశీర్వాదాలు రావు. ఆయన ఏ మార్గంలో అయితే మనల్ని నడవమంటున్నాడో ఆ మార్గంలో వెళ్ళి ఆయన సిద్ధపరిచిన ఆ ప్రాంతాన్ని మనం స్వతంత్రించుకోవాలి, ఆ ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజే దేవుడు నీ కొరకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మొదలుకొని నీ మీద, నీ కుటుంబం మీద, నీ జీవితం మీద, నీ ఉద్యోగాల మీద, నీ వ్యాపారాల మీద, నీ పిల్లల మీద ఆయన కనుదృష్టి ఉంచుతానని వాగ్దానం చేస్తున్నాడు. నిన్ను లక్ష్య పెడతాను అని అంటున్నాడు. సంవత్సరాంతం వరకు నిన్ను ఆశీర్వదిస్తాను అని అంటున్నాడు. ఆయన మాటలను వింటే, ఆయన ఆజ్ఞ చొప్పున జీవిస్తే. మరి ఆయన మాటను విందామా? ఆయన మార్గంలో నడుద్దామా? ఆయన చిత్తాన్ని చేస్తూ ఆయన ఇచ్చే ఆశీర్వాదాలను సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు మనము పొందుకుందాం. ఆయనకు మహిమకరంగా, అనేక మందికి ఆశీర్వాదకరంగా జీవిద్దాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. Amen, amen, amen. Happy new year.